Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. మరొకసారి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయల నుంచి 15,500 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. ఇక తాజాగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల మనకు పంటలు అయితే పూర్తి స్థాయిలో నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా మనకు రైతులందరూ కూడా మనకు కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. రైతులకు 10,000 రూపాయల నుంచి 15,500 రూపాయల వరకు కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మనకు డబ్బులు అయితే వేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.